ఓం సాయిరాం. సాయిబాబా భక్తులందరికీ నమస్కారం అండి. బాబా గారి ఆశీస్సులతో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. వారి phone number double nine eight nine double one three two three zero. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖము, ఫోటో, చెయ్యి, పేరు, వయస్సు, గోత్రం ద్వారా కూడా చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపబడును. నమ్మకంతో కాల్ చేయండి. ఈరోజు ఒక చక్కటి సందేశాన్ని బాబాగారు మనకు అందించాలనుకుంటున్నారు. ఆ సందేశం ఏమిటో బాబాగారి మాటల ద్వారానే విందాము. తల్లి, నిన్ను ప్రాణంగా ప్రేమించిన వ్యక్తి నీకు ఒక రహస్యం చెప్పాలని నీ చుట్టూ తిరుగుతూ ఉన్నాడు. ఈ అవకాశాన్ని వదులుకుంటే మళ్ళీ తిరిగి తీసుకురాలేవు బిడ్డ అని మన బాబాగారు మనకు చాలా అద్భుతమైన సందేశాన్ని ఇచ్చారు. బిడ్డ, ప్రతిరోజు కూడా నీ చుట్టూ తిరుగుతూ నీకు దేని గురించైనా సరే ఒక మంచి సంకేతం తెలియచేయాలని ఈ వ్యక్తి తెలియచేస్తున్నాడు. ఆ సంకేతాన్ని ఎవరి ద్వారా నీకు తెలియచేయాలో అర్థం కాక నీకోసం ఎదురు చూస్తూ, నీకు గమనిస్తూ, నీతో రహస్యంగా అయినా సరే ఏదో ఒక విధంగా ఆ సంకేతం అందివ్వాలని ప్రయత్నిస్తున్నాడు అమ్మా. ఆ వ్యక్తి ఎవరు, ఆ వ్యక్తి నీకు ఏ విషయం చెప్పాలని చూస్తున్నాడో తెలుసుకో అమ్మా. ముందు నీ మనసులో ఉన్న అనుమానాలను, అపనమ్మకాలను, భయాలను కాసేపు పక్కన పెట్టి ప్రశాంతంగా నీ మనసును ఉంచుకొని ఈ సాయి చెప్పే మాటను విను తల్లి. చూడు బిడ్డ, నీ కళ్ళల్లో నీరు నాకు తెలుసు, వారి మనసులో బాధ కూడా నాకు తెలుసమ్మా. వారి వెంటే ఉండి వారిని రక్షించుకుంటూ ఉంటున్నాను. మరి ఇదే కదా ఈ సాయి చేసే పని. మరి ఇప్పటికీ ప్రతి క్షణం కూడా నీ కళ్ళలో ఉన్నటువంటి కన్నీరుతో అభిషేకం చేస్తూ వచ్చావు తల్లి. నీ కోరికలు తీర్చే ఈ సాయికి కోటి హారతులు ఇచ్చావు. చూడమ్మా, నేను నీకు ఏమిచ్చి రుణం తీసుకోగలను చెప్పు. ప్రతి క్షణం కూడా, ప్రతిరోజు కూడా నా నామస్మరణ తప్ప మరి ఏది ధ్యాస లేకుండా ఎంతో ఆనందంగా ఉన్నటువంటి నీకు ఈ విధమైన సమస్యలు, బాధలు, చింతలు ఎదురవ్వడం వల్ల నీవు ప్రతి క్షణం ఎంత బాధపడుతున్నావో నాకు తెలుసు తల్లి. ఎందుకంటే ఏదైనా సరే నీకు ఎక్కువగా పరిస్థితులు ఎదురవుతాయి కదా. ప్రతిరోజు కూడా నన్ను అడుగుతూ ఉన్నావు. చూడు బిడ్డ, నీకు సంబంధించిన విషయాలు కానీ లేక నీ కుటుంబానికి సంబంధించిన విషయాలు కానీ ఏదైనా సరే ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య నుంచి నీవు దూరంగా పారిపోవద్దమ్మా. ఎందుకో తెలుసా? ఆ సమస్య నుంచి నీవు పారిపోవడం చూసి ఎగతాళి చేస్తుంది, ఇంకా ఇంకా నవ్వుతుంది, నిన్ను ఏదో ఒక రూపంలో ఇంకాస్త బాధ పెట్టాలని చూస్తుంది. కాబట్టి ఆ సమస్యకి నీకు ఎదురు నిలబడి నాకు నాకు సాయి ఉన్నాడు, అంతా ఆయనే చూసుకుంటాడు, ఏది జరిగినా సరే అంతా ఆయన ఉన్నాడు అని ఒక్క మాట నీకు వచ్చిన సమస్యకు తెలియచెయ్యు. అప్పటి వరకు నీవు చేసిన గొప్ప ధర్మమే నీకు మంచి దారి చూపించబోతుంది అమ్మా. నీవు పలికే సత్యం పలుకులే నీకు సహాయం చేయబోతుంది. నీవు ఉన్న ప్రతి సమస్యకు కూడా మౌనంగా ఎలాంటి సమాధానం చెప్పకుండా అన్నీ ఓర్పుతో భరించినటువంటి నీ మౌనమే నీకు మేలు చేయబోతుంది. అలాగే ఇప్పటి వరకు చేసిన సాధన అంటే పూజ కావచ్చు, లేకపోతే నామస్మరణ కావచ్చు, ఏదైనా సరే నీవు సాధించి చూపించబోతుందమ్మా. అలాగే నీ భక్తి నిన్ను భగవంతునికి దగ్గరికి చేరేలా చేస్తుంది. చూడు బిడ్డ, ప్రతి క్షణం కూడా ప్రతిరోజు కూడా నీ చుట్టూ తిరుగుతూ ఉన్నాను. నా ద్వారా మంచి మాటలు అలాగే రక్షించే ప్రయత్నాలు నీకు నిర్వ నిర్వర్తిస్తూ వస్తున్నాను. నేను ఏ రూపంలోనైనా సరే నీకు తారసపడతానమ్మా. ఏ విధంగానైనా సరే మంచిగానే ఏదో ఒక సహాయం కానీ సూచన కానీ తెలియచేస్తాను అమ్మా. ప్రతి క్షణం కూడా నీ చుట్టూ నేను తిరుగుతూ ఉంటాను. అలాగే ఒక రహస్యం కూడా చెప్పాలనుకుంటున్నాను. ఆ రహస్యం ఏమిటంటే, నీ మనసులో ఉన్నటువంటి బాధ అంతా బయటపెట్టి నీవు దేని గురించి అయితే బాధపడుతున్నావో అది పూర్తిగా మర్చిపో. ఎందుకంటే అది స్వయంగా నువ్వు ఎంచుకున్న నువ్వు బాధపడుతున్న ఆవేదన కూడా నేను తీసుకోబోతున్నాను. అలాగే నీ చుట్టూ ఉన్న అంధకారమంతా నేను తొలగించబోతున్నానమ్మా. కాబట్టి నీ కష్టాన్ని ఈ రోజుతో ఆఖరి రోజు అని చెప్పాను తల్లి. నీకు నేను ఉన్నన్ని రోజులు, ఈ భూమిపై ఉన్నన్ని రోజులు కూడా ఎన్నో చమత్కారాలు చేసి అలాగే నా ద్వారా ఎంతోమందికి జరగబోయే విషయాల గురించి తెలియజేస్తాను. అలాగే రాబోయే ఆపదల నుంచి వారికి ముందే తెలియపరిచి వారిని చాలా జాగ్రత్తగా కాపాడుకుంటాను అమ్మా. ఇప్పుడు ఉన్న పరిస్థితులలో ఎప్పుడు కూడా జరగబోయే సంఘటనలు కూడా, జరగబోయే ప్రమాదాలు కూడా మంచైనా సరే చెడైనా సరే ఒక సంకేతాన్ని నీకు ఏదో ఒక రూపంలో తెలియచేస్తాను బిడ్డ. నీవు జాగ్రత్తగా ఉండమని ఏదో ఒక రూపంలో అయితే నీకు చెబుతూనే ఉంటాను. అది ఎప్పుడు కూడా ఈ సత్యాన్ని మర్చిపోవద్దమ్మా. నీకు కష్టం వచ్చినప్పుడు మాత్రమే సాయిని తలవడం కాదు, నీవు సంతోషంగా ఉన్నప్పుడు కూడా ఓం సాయిరామ్ అని తలుచుకో తల్లి. అప్పుడు నా బిడ్డను చూసి నేను ఎంత గౌరవపడతానో తెలుసా? నా బిడ్డ మనసు ఎంత గొప్పది అని అర్థమైంది కదా తల్లి. ఈ యొక్క తత్వాన్ని, ఈ సత్యాన్ని నీవు గ్రహించావంటే నీ జీవితం ఇంకా ఇంకా అద్భుతంగా ఉండబోతుందమ్మా. నీకు ఏదైనా సరే మంచైనా చెడైనా నీ దగ్గరికి రావాలంటే నేను ముందుగానే సంకేతాలు తెలియచేస్తాను. ఆ సంకేతాల ద్వారా నువ్వు జాగ్రత్త పడుతూ ఉండమ్మా. నీవు ఏదైనా ఒక పని చేసినప్పుడు పూర్తిగా పని యొక్క అవగాహన, అది మంచిదా కాదా, నీకు మంచి చేస్తుందా లేదా, మేలు చెయ్యదా లేదా, ఇందులో ఏదైనా ప్రమాదం ఉందా అని అన్ని విషయాలు కూడా నువ్వు ముందుగా తెలుసుకో.
ఆ పని గురించి ఎవరికి చెప్పవద్దు. ముందు నీ కుటుంబ సభ్యులతో చర్చించు. నీకు నీవుగా నిర్ణయించు ఆ పని నీవు చేయగలవా లేదా అని. ఆ తర్వాతే ఆ పనిని మొదలుపెట్టు బిడ్డ. కష్టమైన నష్టమైన ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎవరు ఏమన్నా సరే, హేళన చేసినా, అవమానాలు చేసినా, లేదంటే నీకు సరిపోదని నీకు కష్టాలు నష్టాలు కలిగించినా, ఎన్ని చేసినా సరే నీ పని నువ్వు చేసుకుంటా వెళ్ళు బిడ్డ. నీవు తప్పకుండా విజయాన్ని సాధిస్తావు. నీకు నేను ఉన్నాను కదా తల్లి, నేను ఉండగా నీకు భయం ఎందుకు? ఎప్పుడు కూడా నీకు కష్టపడుతుంటే నీకు అండగా నేను నిలబడతాను. నీకు ఎటువంటి అడ్డంకులు ఆటంకాలు రాకుండా నీ వెనకే నేను నిలబడతాను తల్లి. నీకు ఎలాంటి సమస్య వచ్చినా సరే, ఎంత పెద్ద సమస్య వచ్చినా సరే అది చిన్నదిగా వెళ్ళిపోయేలా నేను చూసుకుంటాను బిడ్డ. నాపై నమ్మకం ఉంచు. ఓం సాయిరామ్ అని నామస్మరణ చేశావు కదా, నా బిడ్డ యొక్క కన్నీరు తుడవకుండా ఉంటానా చెప్పు? నా బిడ్డ యొక్క కష్టాన్ని తీర్చకుండా ఉంటానా చెప్పు? నా బిడ్డ ఏదైనా పనిలో ఆటంకం వచ్చి బాధపడుతుంటే నేను చూస్తూ నవ్వుతూ కూర్చుంటానా చెప్పు బిడ్డ? నీవు ఎప్పుడూ కూడా ధైర్యంగా ఉండు. బాబా అని ఒక్కసారి అనమ్మా. నీ యొక్క బాధలు కన్నీళ్ళు అన్నీ కూడా తుడిచిపెట్టుకోపోయేలా చేసే బాధ్యత నాది కదా. ఇక నుంచైనా సరే సంతోషంగా ఉండమ్మా, ఆనందంగా ఉండు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకు చక్కటి సందేశాన్ని అందించారండి. ఈ సందేశం మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఓం సాయిరామ్. సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై.